Hello Bigg Boss lovers. So మనం బిగ్ బాస్ గురించి మాట్లాడుకుని చాలా రోజులైంది. ఎందుకంటే నేను బిగ్ బాస్ ఉదయం ఎప్పుడైతే వాళ్ళు స్టార్ట్ అవుతుందో, అంటే ఉదయం కాదులే ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుంది, అప్పటి నుంచి కంటిన్యూస్గా బిగ్ బాస్. సో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ I wasn't able to make it. So ఈరోజు ఎలాగైనా సరే చేయాలనిపించింది. అసలు తనూజ కళ్యాణ్ ఇద్దరి మధ్య అంటే మనం ఇప్పటికీ ఇది 9th season, 9 seasons చూసాం. హిందీలో బిగ్ బాస్ అయితే ఇప్పుడు 20th season. So ఆ రేంజ్ లో బిగ్ బాస్ గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ టెంపరీయే కంటిన్యూ అవ్వదు అని 100% తెలుస్తుంది. హిందీలో కొన్ని కొన్ని రియాలిటీలో జరిగాయి, they make good couple, వాళ్ళు మంచి కలిశారు. ఆ తర్వాత కొన్ని కొన్ని రిలేషన్షిప్స్ బ్రేక్ అయిపోయాయి. తెలుగులో కూడా చాలా అలా వాళ్ళు మేబీ అలా ఉంటే ఒక ట్రాక్ లో ఉంటే వెళ్తాము అని అనుకున్నారు. So but Tanuja Kalyan love story మనం ఇప్పుడు అనుకుంది కాదు, స్టార్టింగ్ లోనే అనిపించింది. So third week, fourth week, fifth week నుంచి సో అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చింది. ఇప్పుడు టాప్ ఫైనల్ రేస్ లో 1, 2, 3 ప్లేస్ లో తనుజ, కళ్యాణ్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళు వస్తారా, లేదు డిమాండ్ వస్తాడా మధ్యలో, ఇంకా భరణి గారికి ఇప్పుడు ఓటింగ్స్ వల్ల వస్తుందా, ఇవన్నిటి క్యాలిక్యులేషన్స్ లో నిన్న ఫ్యామిలీ వీక్ తర్వాత అసలు ఏం జరిగిందనేది అర్థం కాల. ఎందుకంటే ఇమాన్యుయల్ ఒక గేమర్ గా మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చిన కళ్యాణ్ పక్కన ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చేసింది. ఇంకా తనుజ గురించి ఫస్ట్ డే నుంచే లేడీ సింగం అనే ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతోంది. అండ్ ఫస్ట్ టైం ఒక లేడీ విన్నర్ అవ్వాలి బిగ్ బాస్ అని అందరూ అనుకుంటున్నారు, ఈవెన్ మీటూ. ఎందుకంటే ఆ అమ్మాయి గురించి ఎంత నెగటివ్ గా చెప్పాలి అని అనిపించినా కూడా ఎక్కడో ఒక చోట అరే మనలాగే ఆలోచిస్తుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ బిగ్ బాస్ కి వచ్చే వాళ్ళందరూ ఏ ఊరికే బ్యాగ్ సర్దేసుకొని వచ్చారు కదా టైం పాస్ చేయడానికి, లేకపోతే రెమ్యునరేషన్ కోసము. సో వాళ్ళకు ఒక ప్లాన్, ఒక ఐడియాలజీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా కప్పు కొట్టడానికి కొన్ని స్కెచ్లు వేసుకొని వస్తారు, వాళ్ళు ఆడడానికి వస్తారు. ఆ గేమ్ ని మనం తప్పు పట్టలేం. బట్ దానికి మించి ఒకటి జరుగుతుంది అంటారు చూసారా, that's called a vibe. So ఆ వైబ్ కళ్యాణ్ దగ్గర తనుజ కూడా స్టార్ట్ అయింది. బట్ దానిని కంటిన్యూ అవ్వదు, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఉంది, డిఫరెంట్ వాళ్ళ places and different mentalities, and అసలు అది జరుగుతా జరగదా అని తెలీదు. ఇష్టం ఉన్నా అది కంటిన్యూ అవ్వదు కాబట్టే దాన్ని ఎక్కడికక్కడ బ్రేక్ చేయాలన్న తపన తనుజాలా కనిపిస్తుంది. బట్ కళ్యాణ్ అంత ఓపెన్ గా చెప్తున్నా తను ఎక్కడ నో చెప్పేస్తుందన్న రేంజ్ లో హట్ అయ్యి హట్ అవ్వనట్టు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నిన్న వాళ్ళ అమ్మ వచ్చి వెళ్ళినప్పుడు కళ్యాణ్ వాళ్ళ అమ్మ తను శారీ పెట్టానని చెప్పినప్పుడు ఎందుకు మా అమ్మకు మాత్రమే పెట్టావని కళ్యాణ్ అడగడం, తనుజ దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడం, వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్, మా అమ్మ నాన్న అందుకే అండర్స్టాండింగ్, ఎన్ని సమస్యలు వచ్చినా అంటే ఒక లవ్ అంటే అలాగే చెయ్యాలి, ఎన్ని సమస్యలు వచ్చినా స్టాండ్ తీసుకోవాలంటే అందుకే కదా నాకు ఆ క్వాలిటీస్ వచ్చాయంటారు. అంటే ఆల్రెడీ ఒక లవ్ లో ఉన్న అబ్బాయి అమ్మాయి ఎలా మాట్లాడుకుంటారో వాళ్ళు అక్కడ మాట్లాడారు. సో టక్కని తనుజాలో ఒక రియలైజ్మెంట్ వచ్చేసి నీ ఫ్యూచర్ వైఫ్‌కి చెప్పుకో అనేసి అంటది. సో, తర్వాత కూర్చొని మాట్లాడి ఎందుకు మా అమ్మకి మాత్రమే ఇచ్చావంటే నాకు నువ్వు సపోర్ట్ చేస్తావు, నన్ను బాగా అర్థం చేసుకున్నావు, ఇవ్వాలనిపించింది ఇచ్చాను అని చెప్పి చెప్పారు. సో, అక్కడ తనూజ ఇంగా ఉండేది 5 వారాలే. తర్వాత నీ దారి నీది, నా దారి నాది అన్నట్టు మాట్లాడారు. ఆ తర్వాత నుంచి వాళ్ళిద్దరి మధ్య ఉన్న క్లోజ్‌నెస్ చూసి చాలా మంది తనూజ వాళ్ళ సిస్టర్ వచ్చి ఇన్‌పుట్స్ ఇచ్చింది. అందుకే కళ్యాణ్‌కి క్లోజ్‌గా ఉంది అని చెప్పి అనేసి అన్నారు. ఆ ఇన్‌పుట్స్ ఇచ్చుంటే నిజంగానే ఆ తనూజ నంబర్ 1 ప్లేస్‌లో రన్ అవుతుంది అని అన్నప్పుడు మరి తను ఒకరి వెనకాల ఎళ్ళాల్సిన అవసరం లేదు కదా! అలాగే కళ్యాణ్‌కి ఇంకా మిగతా వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు ఎవరు హై నోట్‌లో ఉన్నారో చెప్పుంటారు కదా! సో, కళ్యాణ్‌కి ఆ రేంజ్ డిమాండ్ ఉందని తెలిసినప్పుడు కళ్యాణ్ కూడా ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు కదా! సో, వాళ్ళిద్దరి మధ్య ఎలా అనిపిస్తుందంటే కళ్ళతో మాట్లాడుకోవడం, తన గురించి కేర్ తీసుకోవడం, that's so sweet. But ఈ రియాలిటీ నిజమైతే బావుండు. బట్ అది కనుక ఫేక్ అంటే ఎవరికి వాళ్ళు క్లారిటీతో జనాల్ని కూడా కొంచెం క్లారిటీ ఇచ్చేలాగా వాళ్ళు ఆడితే బెటర్‌గా ఉంటుంది. ఎందుకంటే ఆ స్క్రీన్ మీద వాళ్ళిద్దరు ఎప్పుడెప్పుడు కనిపిస్తారా అని పొద్దున్నుంచి వెతుకుతూనే ఉంటారు. అండ్ వాళ్ళే <laughs> ఇంటరాక్షన్స్ లైక్ మా ఇంట్లో కూడా అదే జరుగుతుంది. ఏంటంటే అదొక అదో వాళ్ళు వచ్చినారు ఏదో మాట్లాడుతున్నారు, సౌండ్ పెంచు, సౌండ్ పెంచు. ఎందుకంటే కళ్యాణ్ గుసగుస గుసు మాట్లాడతాడు. అండ్ ఇంకా తనుజ గురించి తెలిసిందే, తను కళ్యాణే అన్ని చెప్పాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అండ్ దానికి ఒక రియాక్షన్ ఎక్స్‌పెక్ట్ చేస్తాడు. అది రాకపోతే సైలెంట్ అయిపోతాడు. సో, ఈ రోజు ఎపిసోడ్ ప్రకారం వాళ్ళిద్దరి లవ్ స్టోరీ ఏమవుతుందో అనేది పెద్ద టెన్షన్‌గా ఉంది. మీరేమంటారు? Kalyan and Tanuja love story real or fake? That's for Bigg Boss season 9? లేకపోతే నిజంగా వాళ్ళ మధ్య ప్రేమ ఉన్నా age gap, families, different different families దానివల్ల వాళ్ళు సైలెంట్‌గా ఉన్నారంటారా? And maybe I think so next continue చేస్తారా లేదా అనేది తెలీదు. ప్రపంచానికి ఇది ఒక ముఖ్యమైన విషయమా అంటే బిగ్ బాస్ చూసే వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నాను. మిగతాదంతా మన కష్టాలు మనకి ఎప్పుడు ఉండేవే. Time pass make me fun అంతే కదా! సో, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. See you on next video.